ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి తొమ్మిది నిమిషాలైనా కానీ విను, నీ కల నెరవేరిపోతుంది. వారాహి అమ్మని తాకి నీ మనసులో సంకల్పం ఏంటో చెప్పు. నువ్వు వినాలి అనుకుంటున్న ఆ శుభవార్త కోసం నువ్వు సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం వినే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క అక్క ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ మీరు కోరుకున్న మార్పులు అనేవి మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు, మీ సమస్యలు తీరి ఉండకపోవచ్చు. అటువంటి మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల సమస్యలున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి వారాహి అమ్మను తాకి నీ సంకల్పం ఏదైతే ఉంటుందో, నువ్వు ఎదురు చూడాలి అనుకుంటున్న శుభవార్త ఏదైతే ఉంటుందో దానికోసం, అది వినడం కోసం నువ్వు సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఈరోజు సందేశాన్ని పంపించారు. అంటే మనం ఏ సందేశం వినాలి అనుకుంటున్నామో, మన జీవితంలో ఎటువంటి కష్టం వెళ్ళిపోతే మనం ఆనందంగా ఉంటామో, మనం ఏం చేస్తే సంతోషంగా ఉంటామో, ఇదంతా కూడా బాబాగారికి తెలుసు. కనుకనే మనల్ని ముందుగానే, బిడ్డా నీ సందేశం కోసం నువ్వు, నీ శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు తల్లి అని చెప్పి చెప్తున్నారు. ఇక ఆ సందేశం ఏంటో మనం వెంటనే తెలుసుకుందాం. మనకి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు అనేవి వస్తూ ఉంటాయి. అందులో ఆషాఢ గుప్త నవరాత్రులు అనేవి చాలా ముఖ్యమైనవి తల్లి. బిడ్డ, వీటినే వారాహి నవరాత్రులు అని కూడా అంటారు. ఒకవేళ నీకు కుదిరితే కనుక ఈరోజు అమావాస్య, అంటే రేపు పాడ్యమి మొదలవుతుంది. రేపటి నుంచి వారాహి నవరాత్రులలో మొదటి రోజు అనేది మొదలవబోతోంది. అంటే జూలై ఆరవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు అమ్మ నవరాత్రులు ఉంటాయి. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. ఈ పద్నాలుగో తారీఖు వరకు నవరాత్రులు ఉండగా పదిహేనవ తారీఖు దశమి రోజుతో అమ్మ నవరాత్రులు అనేవి ముగిసి ఆ రోజు నీ యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. బిడ్డ, ఈ తొమ్మిది రోజులు నువ్వు చెయ్యాలి అనుకుంటే కనుక నిష్టగా అమ్మవారి యొక్క పీఠకం పెట్టుకొని రెండు పూటల అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని నీవు ఏ సంకల్పం కోసమైతే అమ్మవారిని పూజిస్తున్నావో ఆ సంకల్పాన్ని కనుక నువ్వు అమ్మకి చెప్పి నీ నవరాత్రుల పూజ అనేది మొదలు పెట్టుకున్నావు అంటే ఖచ్చితంగా పదవ రోజు కల్లా నీ యొక్క సంకల్పం అనేది తీరి నీకు వినాలి అనుకుంటున్న ఆ శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుంది. బిడ్డ, నేను చెప్పేది అక్షర సత్యం. చాలామంది అమ్మవారి యొక్క రూపాన్ని చూసి భయపడిపోతూ ఉంటారు. కానీ అమ్మవారు రూపానికి అలా ఉన్నా కానీ అమ్మ శాంతి స్వరూపిణి. అమ్మ మనల్ని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. అమ్మా ఇది కావాలి అని చెప్పి బిడ్డ నోరు తెరిచి అడిగినప్పుడు ఏ తల్లి కూడా కాదు అనదు. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించి అమ్మ మనల్ని ప్రేమగా అక్కరకు తీసుకుంటుంది. కనుక అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ గుప్త నవరాత్రులు అంటే ఈ వారాహి నవరాత్రుల యొక్క పూజ అనేది చేసుకొని నీ యొక్క సంకల్పం ఏదైనా కానీ అది తప్పకుండా తీర్చుకునే ప్రయత్నాన్ని చెయ్యి. బిడ్డ, నీ యొక్క సంకల్పం తీరిన తర్వాత అమ్మకి తప్పకుండా సంకల్పాన్ని తీర్చినందుకు కృతజ్ఞతలు చెప్పు. బిడ్డ, అసలు ఈ తొమ్మిది నిమిషాలు నీ కల ఏంటి? అసలు నీవు భవిష్యత్తులో ఎలా ఉండాలి అనుకుంటున్నావు? నీకు ఎటువంటి ఎదురు దెబ్బలు ఇప్పటి వరకు తగిలాయి? అసలు ఈ దెబ్బలు తగలకుండా ఉండాలి అంటే నువ్వు భవిష్యత్తులో ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి, ఏది ఎలా అనేది నీకు పూర్తిగా తెలియాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో రాము, సోము అని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇందులో సోము పెద్దవాడు, రాము చిన్నవాడు. సోము అందరూ కూడా అంటే ఆ తండ్రి యొక్క వ్యాపారాన్ని ఇద్దరు కొడుకులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ తండ్రికి సంబంధించిన లావాదేవీలు కానీ, లేదన్నా ఏదన్నా ముఖ్యమైన వ్యాపార విషయాలు కానీ, లేదా ఏదన్నా ముఖ్యమైన వార్త చెప్పాలి అన్నా కానీ ప్రతి ఒక్కరూ కూడా రాము దగ్గరికి వచ్చే ఆ వార్తను తెలియచేస్తూ ఉంటారనమాట. ఇలా రాముకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఎక్కువ విలువ ప్రాముఖ్యతను ఇవ్వడం సోముకైతే అస్సలు నచ్చడం లేదు. కనుక సోముకి చాలా అసూయ, ఈర్ష్య రాము మీద ఏర్పడతాయి. ఒకరోజు ఇదంతా తన స్నేహితుడితో చెప్తాడు. ఇలా చెప్పిన తర్వాత తన స్నేహితుడు తనకి ఒక సలహా ఇస్తాడు. నీ సమస్యకు పరిష్కారం చెప్పాలి అంటే కొండ మీద గుహలో ఉన్న స్వామీజీ వల్లే అవుతుంది, నీ సమస్య ఆయనకు వెళ్ళి వివరించు అని చెప్పగా మరు మరుసటి రోజు ఉదయం తన స్నేహితుడు సోము ఇద్దరూ కలిసి ఆ యొక్క ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత తన యొక్క సమస్య ఏంటో మొత్తం కూడా సోము వివరించి చెప్తాడు. అప్పుడు ఆ యొక్క సోముకి స్వామీజీ ఏం చెప్తారు అంటే, నాయనా, నీకు ప్రత్యేకమైన విలువ ఎదుటి వారి నుంచి రావాలి అంటే నువ్వు ఖచ్చితంగా నీలో ఒక పద్నాలుగు మార్పులు చేసుకోవాలి. ఏ వ్యక్తి అయితే ఈ పద్నాలుగు మార్పులను చేసుకొని తన జీవితంలో ఈ పద్నాలుగు విషయాలను యథావిధిగా పాటిస్తాడో ఆ వ్యక్తి సమాజంలో అత్యంత గౌరవింపబడతాడు. ప్రతి ఒక్కరూ కూడా చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ ఆ వ్యక్తి యొక్క సలహా తీసుకోవాలి అనుకుంటారు. ఆ వ్యక్తికి ఒక ఇంపార్టెన్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరతారు అని చెప్పి ఆ పద్నాలుగు విషయాలు చెప్పడం స్వామి మొదలు పెడతారు. అందులో మొదటిది శరీర శుభ్రత. అవును నాయనా, ఏ వ్యక్తి అయితే ఎదుటి వారిని చూసేటప్పుడు ఆ వ్యక్తి మనస్తత్వానికంటే ముందుగా, ఆ వ్యక్తి మాట తీరు కంటే ముందుగా అతని యొక్క శరీర శుభ్రతని చూస్తాడు. అతను వేసుకునే బట్టలకు, అతను మాట్లాడే పద్ధతులకు విలువని ఇస్తాడు. కనుక ప్రతిరోజు స్నానం చేసి మంచి బట్టలు ధరిస్తే ఆ వ్యక్తికి ఒక రకమైన మంచి గుర్తింపు అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఆ వ్యక్తి యొక్క వస్త్రధారని బట్టి ఖచ్చితంగా ఆ మనిషికి విలువ అనేది ఎదుటి వ్యక్తి ఇస్తారు. ఇక రెండవది, ఎవ్వరికీ కూడా భయపడవద్దు. ఏదన్నా తప్పు చేస్తే భయపడాలి, కానీ కొంతమంది ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి నిజాలు చెప్పాలన్నా కూడా మొహమాటంగా, భయంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కనుక ఎప్పుడూ కూడా నీ వల్ల తప్పు లేనప్పుడు ఎదుటి వారికి ఎట్టి పరిస్థితులలో కూడా భయపడాల్సిన అవసరం లేదు అని గుర్తుంచుకో. ఇక మూడవది, పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు. ఏదన్నా ముఖ్యమైన ఫంక్షన్స్కి, ముఖ్యమైన వాటికి తప్ప చీటికి మాటికి వాళ్ళు పిలవంగానే వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడడం వల్ల వీరికి ఏ పని పాట లేకపోవడం వల్ల, ఎప్పుడూ ఖాళీగా ఉండడం వల్ల పిలవంగానే వచ్చి కూర్చుంటున్నారు అని చెప్పి ఎదుటి వారి మనస్సులో నీ మీద తక్కువ అభిప్రాయం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదమ్మా. తరువాత ఎప్పుడూ కూడా ఒక్క మాట మీదే నిలబడాలి. ఇది నాలుగవ పాయింట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక మాట అన్నప్పుడు దాన్ని సులువుగానే అనేస్తారు. కానీ మాట మీద నిలబడడమే చాలా కష్టమవుతుంది. కనుక ఎప్పుడైనా కానీ ఒక మాట మీదే నిలబడిన వ్యక్తికి ఎదుటివారి దృష్టిలో అత్యంత విలువ, ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఐదవది ఏంటి అంటే కనుక సమాజంలో కార్యకలాపాలలో అంటే ఏదన్నా మీ ఊరికి సంబంధించి కానీ మీ గ్రామానికి సంబంధించి కానీ ఏదన్నా ముఖ్యమైన కార్యకలాపాలు అనేవి జరుగుతున్నప్పుడు వాటిలో పాలు పంచుకోవడం, వాటిట్లో ఎక్కువ ప్రాముఖ్యతను చూపించడం వల్ల కూడా నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఇక ఆరవది ఏంటి అంటే కనుక ధైర్యంగా సమాధానం చెప్పడం. అవును తల్లి, ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా భయం, ఆందోళన, యాంగ్జైటీ అనేవి ఎక్కువైపో ఎక్కువైపోవడం వల్ల చిన్న పిల్లల దగ్గర నుంచే వాళ్ళకున్న ధైర్యాన్ని వాళ్ళు కోల్పోతూ ఉంటున్నారు. ఎప్పుడూ కూడా ఒక్కటే మాట ఉంటుంది, అదేంటి అంటే ధైర్యే లక్ష్మి అని చెప్పి. ఎంతటి భయాన్నైనా కానీ ఎదుర్కొనే శక్తి ఒక ధైర్యానికే ఉంటుంది. కనుక ఎదుటి వారికి సమాధానం చెప్పే విషయంలో ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. దీనివల్ల కూడా ఎదుటి వారి దృష్టిలో నీ మీద అత్యంత విలువ అనేది ఏర్పడుతుంది. ఇక ఏడవది ఏంటి అంటే కనుక ఉన్న సమయాన్ని చక్కగా వాడుకోవాలి. అంటే సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ఉన్న సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవడం అనేది నీ యొక్క తెలివితేటలకు నిదర్శనం. అంటే ఎక్కువగా అతిగా ఎవరితో మాట్లాడటం, అంటే ఎదుటి వారితో ఎక్కువగా మాట్లాడుతూ సమయాన్ని వృధా చేయడం, ఇక అనవసరంగా ఎక్కువగా బద్ధకంగా పడుకుంటూ ఉండిపోవడం, ఇలాంటి వల్ల ఇలాంటి వాటి వల్ల నీ యొక్క సమయం అనేది వృధా అవుతుంది. కనుక సమయాన్ని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా వాడుకునే వ్యక్తి ఎదుటి వారి దృష్టిలో చాలా గొప్పవారవుతారు అని గుర్తుంచుకో. ఇక ఎనిమిదవది ఏంటి అంటే కనుక ఏదైనా ఒక పనిలో ఉన్నతిని సాధించడం. ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక్కొక్క కళ అనేది ఉంటుంది. అది ఏంటి అని చెప్పి వారు గుర్తించి అందులో శ్రమపడి కష్టపడి ఆ యొక్క పనిలో అత్యున్నతమైన స్థానాన్ని సంపాదించుకొని అందులో నీకంటూ ఒక ప్రత్యేకతను కనుక ఏర్పరచుకోగలిగితే ఖచ్చితంగా ఆ పనిలో విజయం అనేది నీదే అవుతుంది. కనుక ఇది నీ యొక్క ఉన్నతికి, నీ యొక్క విలువని పెంచడానికి సహాయపడుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. తొమ్మిదవది ఏంటి అంటే కనుక నీలో ఉన్న గొప్ప గొప్ప ఆలోచనలను ఎదుటి వారికి అప్పుడప్పుడు నీ శ్రేయస్సు కోరుకునే వారికి ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే నీ యొక్క ఆలోచనను బట్టి నీ యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తూ ఉంటారు. కనుక నీ యొక్క ఆలోచన గొప్పదైతే ఖచ్చితంగా నీవు కూడా గొప్పవాడివే అని చెప్పి నిన్ను కేటాయించడానికి, నీకు విలువనివ్వడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇక తరువాత పదవది ఏంటి అంటే కనుక సంపాదించిన ధనాన్ని కొద్దిగా ఖర్చు పెడుతూ ఉండాలి. బిడ్డ, చాలామంది కూడా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బులో నుంచి ఒక రూపాయి తీయాలి అంటే వాళ్ళ ప్రాణం అనేది విలవిలలాడిపోతూ ఉంటుంది. చాలా పిసినారితనంగా ఉంటారు. కానీ ఎంతోమంది, ఉదాహరణకు మీ తాతలనే చూసుకున్నట్లయితే ఇప్పుడు గోడ మీద ఒక ఫోటోలాగే వారు ఉంటున్నారు. అంటే వారు బ్రతుకున్నప్పుడు ఎన్నో వందలు, ఎన్నో లక్షలు సంపాదించి ఉంటారు. కానీ చివరకు వారు ఏది కూడా తీసుకొని వెళ్ళలేదు. కనుక సంపాదించిన ధనాన్ని నువ్వు ఎంతో కష్టపడి సంపాదిస్తున్నావు కాబట్టి నీ యొక్క చిన్న చిన్న సరదాలకు వాటిని ఆనందంగా ఉపయోగించుకోవాలి. వాటిని అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా ఖర్చు చేసుకుంటూ ఉండాలి. అది నీ విలువని పెంచుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో నువ్వు వేసుకుంటున్న బట్టలను బట్టి, నువ్వు వేసుకుంటున్న నగలను బట్టి, నీ వెనుక ఉన్న డబ్బును బట్టి, నువ్వు వాడే వస్తువులను బట్టి కూడా నీకు విలువననేది ఇస్తారు. కనుక అనవసరమైన ఖర్చులు పెట్టకుండా నీకు అవసరానికి నీ యొక్క విలువను పెంచేవి అయితేనే నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టి నీ యొక్క ఆనందం కోసం ఏది చేసుకోగలుగుతావో అది ఆనందంగా చేసుకునే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల కూడా నీ విలువ సమాజంలో రెండు రెట్లు ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక పదకొండవది ఏంటి అంటే కనుక బిడ్డ, మహిళలను ఎక్కువగా గౌరవించాలి. ఎందుకంటే ఒకవేళ నువ్వు అబ్బాయివైతే ఇంట్లో నీ యొక్క భార్యతో కానీ, అమ్మతో కానీ, అక్కతో కానీ, చెల్లితో కానీ తరచుగా గొడవ పడకుండా వారిని అప్పుడప్పుడు పొగిడి చూడు. నీ మనసుకు ఎంత ఆనందం కలుగుతుందో, వారు ఎంత ఆనందంగా ఉంటారో, వారు ఉండే ఆనందం వల్ల కూడా నీకు విలువ అనేది పెరుగుతుంది. కనుక నీ ఇంట్లో ఉన్న మహిళలను ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఆనందంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల నీకు సంతోషంతో పాటు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి అని గుర్తుంచుకో. ఇక పన్నెండవది ఏంటి అంటే కనుక నీలో ఉన్న లోపాలను ఎవ్వరికీ ఎప్పుడు చెప్పకు. ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఆ బలహీనతలను, ఆ లోపాలను ఎదుటి వారికి చెప్పడం వల్ల నువ్వు అలుసైపోవడం తప్పితే నీకు వచ్చే ఉపయోగం అనేది ఏది ఉండదు. కనుక ఎప్పుడూ కూడా నీలో ఉండే లోపాలను ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం వల్ల నీ విలువను నువ్వు పోగొట్టుకోకుండా కాపాడుకోగలుగుతావు అని గుర్తుంచుకో. ఇక పదమూడవది ఏంటి అంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాలైన ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ నీకంటూ ప్రత్యేకంగా కొన్ని కొత్త కొత్త ఆలోచనలు వచ్చినప్పుడే ఆ ఆలోచనలకు ఒక విలువ అనేది ఏర్పడుతుంది, ఒక ఆసక్తి అనేది ఎదుటి వారికి ఏర్పడుతుంది. అందరికంటే భిన్నంగా కొత్త ఆలోచనలను కనుక చేసి ఆ ఆలోచనలు ఎదుటి వారికి ఉపయోగపడేలా ఉంటే కనుక ఖచ్చితంగా నీ విలువ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది అని గుర్తుంచుకో. ఇక పద్నాలుగవది ఆఖరిది ఏంటి అంటే కనుక అందరితో ప్రేమగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. సంస్కారం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి అని చెప్పి నీకు తెలిసే ఉంటుంది. అదేవిధంగా నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అవుతుంది. కనుక ఎదుటి వారిని నువ్వు హేళనగా మాట్లాడితే వారు నీకు విలువ ఇస్తారు అనుకోవడం పొరపాటు. ఎప్పుడైనా కానీ ఎదుటి వారిని గౌరవంగా చూడాలి. అప్పుడే వారి నుంచి కూడా నువ్వు ఆశించిన గౌరవం అనేది లభిస్తుంది. అదే ప్రేమని ఇస్తే వారి నుంచి కూడా నీకు ప్రేమ అనేది దక్కుతుంది. కనుక ఎప్పుడైనా కానీ అందరితో ప్రేమగా గౌరవంగా ఉండడం వల్ల నీ విలువ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పి ఆ స్వామీజీ సోముకి ఈ పద్నాలుగు విషయాలను చెప్తారనమాట. అప్పుడు ఈ పద్నాలుగు విషయాలలో తను ఇప్పటి వరకు ఏది కూడా ఆచరించలేదని చెప్పి. రాము దగ్గర ఈ పద్నాలుగు విషయాలలో ఆచరణ అనేది ఉండబట్టే అందరూ కూడా అతనిని గౌరవ మర్యాదలతో చూస్తున్నారు అని చెప్పి, ఒక ప్రత్యేకమైన విలువని అందరూ కూడా రాముకు ఇస్తున్నారు అని చెప్పి అతను గ్రహిస్తాడనమాట. ఇక అక్కడి నుంచి స్వామీజీకి నమస్కారం చెప్పి అతను కూడా ఈ పద్నాలుగు అలవాట్లను అలవర్చుకొని తను రాములాగానే అందరిలో గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకొని ఆనందంగా ఉంటాడనమాట. ఇక బిడ్డ, నీకు కూడా ఈ పద్నాలుగు విషయాలు ఎందుకు చెప్పాను అంటే ఇవి నీకు ఇప్పుడు అవసరం కాబట్టి, వీటిని నువ్వు తెలుసుకోవాలి కాబట్టి, నా బిడ్డ నలుగురిలో విలువగా ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కోరుకుంటున్నారు కాబట్టి, కనుక ఖచ్చితంగా వీటిని తెలుసుకొని వీటిని పాటించి నీవు కూడా అందరిలో విలువగా ఉంటే అందరికంటే మొదటిగా సంతోషించేది నేనే తల్లి. కనుక ఇకపై నీకున్న బాధలన్నింటినీ కూడా దూరం చేస్తాను. నలుగురిలో నీకు గౌరవాన్ని పెంచుతాను. సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపునిస్తాను. బిడ్డ, కుదిరితే అమ్మవారి నవరాత్రులు చేసుకో. నీవు కోరుకుంటున్న శుభవార్త అనేది ఖచ్చితంగా దశమి రోజుకు నీ చెవిన పడుతుంది. అంతా మంచే జరుగుతుందమ్మా. దేని గురించి భయపడవద్దు. ఎటువంటి పుకార్లను నమ్మవద్దు. అమ్మ చల్లటి తల్లి, ఆనందంగా తను ప్రేమగా ఏది పెట్టినా స్వీకరిస్తుంది. చక్కగా నీకు కుదిరితే చేసుకునే ప్రయత్నం చెయ్యమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.